హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో సన్ గేజింగ్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. సన్ గేజింగ్ అంటే ఒక ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ని మనం చేయటం వల్ల మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ ప్రాక్టీస్ని మనం చేయటం వల్ల మనకు థౌజండ్స్ ఆఫ్ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఈ ప్రాక్టీస్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. కాబట్టి ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అంతా కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. సన్ గేజింగ్ అంటే సూర్యుని చూడటం. సూర్యోదయ సమయంలో గాని లేదా సూర్యాస్తమయ సమయంలో గాని సూర్యుని చూస్తూ ఉండటం. ఇలా సూర్యుని చూసేటప్పుడు సూర్యకిరణాలు మీ యొక్క కళ్ళను ఎఫెక్ట్ చేసే విధంగా ఉండకూడదు. అలాంటి సమయంలో మీరు సూర్యుని చూడకూడదు. మీ యొక్క కళ్ళకు ఏదైనా సమస్య ఉంటే కూడా మీరు చూడకుండా ఉండటం మంచిది. మీరు మీ యొక్క డాక్టర్ని సంప్రదించి మీరు చూడొచ్చా అని తెలుసుకుని మీరు గైడెన్స్తో మీరు చూడటం అనేది మీకు చాలా వరకు మంచిది. సాధారణంగా అయితే మనకి సూర్యుడు ఆరెంజ్ కలర్లో కనిపిస్తాడు సూర్యోదయ సమయంలో. అలాంటప్పుడు మీరు సూర్యుని చూడటం వల్ల మీకు చాలా వరకు మంచిది. అలాంటి సమయంలో మీరు సూర్యుని చూస్తూ ఉండటం, ఒకేసారి టెన్ మినిట్స్ చూడటము, హాఫ్ అన్ అవర్ చూడటం అంతా చేయకూడదు. రోజు రోజుకి మనము ఒక్కొక్క టెన్ టెన్ సెకండ్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ పోవాలి. మొదటిసారి మీరు చూసేటప్పుడు టెన్ సెకండ్స్ చూడండి, టెన్ సెకండ్స్ సూర్యుని మాత్రమే చూడండి, మీరు సూర్యుని చూస్తూ ఉండండి. టెన్ సెకండ్స్ తర్వాత రోజువారీ జీవితంలో మీరు క్రమక్రమంగా మీరు చూస్తూ ఉండాలి. ఒకేసారి మనము చూస్తే అంత మంచిదైతే కాదు. క్రమేణా మీరు చూస్తూ ఉంటే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఇది మీరు సూర్యోదయ సమయంలో చూడొచ్చు లేదా సూర్యాస్తమయ సమయంలో కూడా చూడొచ్చు అనమాట. ఇది చూసేటప్పుడు మీరు టెర్రస్ మీద నిలబడి మీరు చూడటం కంటే మట్టి ఉండే ప్లేస్లో మట్టి మీద నిలబడి మీరు చేయటం అనేది మీకు చాలా వరకు మంచిదన్నమాట. మట్టి మీద నిలబడి చేయటం అనేది మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. వీలు లేని పరిస్థితుల్లో మీరు టెర్రస్ మీద నిలబడి కూడా చేయవచ్చు, నేల మీద నిలబడి కూడా చేయవచ్చు అన్నమాట. లేదా మీరు మట్టి తీసుకొని వచ్చి మీ దగ్గర మీరు నిలబడే చోట కూడా మట్టి పోసేసి ఆ మట్టి మీద నిలబడి కూడా మీరు చేయవచ్చు. విధి లేని పరిస్థితిలో చెప్తున్నాను. లేదు అవంతా నాకు వద్దు, నేను సూర్యుని మాత్రమే చూస్తానని చెప్తే కూడా చూడొచ్చు. అందులో ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. సో ఆ ప్రొసీజర్ ఎలా చేయాలనేది చెప్పాను. మీరు ఆల్టర్నేటివ్గా మీకు అనుకూలంగా మీరు చేయవచ్చు. కానీ కళ్ళకు మాత్రం ఎటువంటి ఇబ్బంది కలిగించే విధంగా మీరు చేయకూడదు, స్ట్రెస్గా చేయకూడదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు సూర్యోదయ సమయంలో మీరు చూడాలన్నమాట. ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అప్పుడు మనం చూడాలి. సూర్యాస్తమయ సమయంలో కూడా సూర్యుడు మీకు అలాంటి ఆరెంజ్ కలర్లో కళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలిగించే విధంగా లేనప్పుడు, ప్రకాశంగా లేనప్పుడు మీరు చూడొచ్చు అన్నమాట. సో ఇలా చూడటం వల్ల మనకు వచ్చేసి ముందుగా మన ఆత్మబలం అనేది ఇంక్రీస్ అవుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా కూడా మనకు సూర్యుడు ఆత్మకారకుడు. మన ఆత్మబలం అనేది ఎన్హాన్స్ అవుతుంది, మన మనోధైర్యం అనేది ఇంక్రీస్ అవుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది అన్నమాట. మన ధైర్యం అనేది ఎన్హాన్స్ అవుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండగలుగుతారు. మీకు ఆరోగ్యం అనేది బాగవుతుంది. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా అది కూడా క్రమేణా తగ్గడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఇది రెగ్యులర్గా చేయాలి. రెగ్యులర్గా చేస్తేనే ఇది కూడా మంచి ఫలితాలు మీరు పొందవచ్చు. సో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంది. దాంతోపాటు మానసికంగా కూడా మీరు కొంచెం స్పష్టత, క్లారిటీతో ఉండగలుగుతారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మికంలో మంచి అభివృద్ధిని కూడా మీరు పొందగలుగుతారు. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, ఇది సన్ గేజింగ్. ఈ సన్ గేజింగ్ చేయడం వల్ల కలిగే బెనిఫిట్స్ నేను చెప్పాను. సో ఈ బెనిఫిట్స్ని పొందాలనుకునే వారు ఈ ప్రాక్టీస్ని చేయండి, మంచి ఫలితాలని పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.